సంక్షేమ ఫలాలు అందాలి అంటే, అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి ఒక్క ఇంటికి రావాలి అంటే ఈనాడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరొక్కసారి మనకి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలి.
అందాలి అంటే, రావాలి అంటే కావాలి.
ఎందుకంటే ప్రతి ఒక్క పేదవాడికి కూడా మనకి చంద్రన్న ప్రభుత్వం అందిస్తున్నటువంటి సూపర్ సిక్స్ పథకాలు, మహిళలకు మహాశక్తి పథకాన్ని తెచ్చారమ్మా.
అవును మరి. ఆహా, మహాశక్తి పథకం అంటే మహిళలకు ఏమిటయ్యా ఉపయోగం?
మహిళలకి ఎలా ఉపయోగపడుతుందంటే ఈ యొక్క మహాశక్తి పథకం దీపం పథకం ద్వారా ఎవరైతే కట్టెల మీద పొయ్యి వండుకుంటూ నానా కష్టాలు పడుతున్నారో వారికి ఈ యొక్క దీపం పథకం ద్వారా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తుంది మన యొక్క తెలుగుదేశం ప్రభుత్వం.
ఆహా, దీపం పథకం ద్వారా వంట చేసుకుంటూ వంట చేసుకుంటూ ఆహా, దీపం పథకం ద్వారా ఆహా, అంతేకాకుండా
అంతేకాదండి, ఆడబిడ్డ నిధి పథకం ద్వారా
ఆడబిడ్డ నిధంటే ఏమిటయ్యా?
ఏ ఇంట్లో అయితే ఆడపిల్లకి పద్దెనిమిది సంవత్సరాలు పూర్తిగా నిండుతాయో ఆ యొక్క ఆడపిల్లకి ఆడబిడ్డ నిధి ద్వారా నెలకు పదిహేను వందల రూపాయలు అందజేసే ఆడబిడ్డ నిధి పథకం.
ఆహా, ఆడబిడ్డ నిధి ద్వారా ఆహా,
బడికి పంపించే పిల్లలుంటే చాలు, ఆ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి మనిషి ఒక్కరికి పదిహేను వేల రూపాయలు ఏడాదికి.
సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు.
ఇది తల్లికి వందనం పథకం.
అవును మరి.
అలాగే టికెట్ లేని బస్సు ఉచిత ప్రయాణం.
మహిళామలకు.
రాష్ట్రం అంతటా కూడా మహిళలకు టికెట్ లేని బస్సు ప్రయాణం పూర్తి ఉచితంగా.
ఆహా, అవును.
మరి అంతేకాకుండా నిరుద్యోగ యువకులకు ఇవ్వండి.
ఇవే కాకుండా.
నిరుద్యోగ యువకులు, మీరు డిగ్రీ చదువుకున్నారు కదా, మీలాంటి డిగ్రీ చదివి నిరుద్యోగులుగా తిరుగుతున్నటువంటి యువతి యువకులకు
మరి యువకులకు ఏం లేదా? డిగ్రీ చదివామండి, ఎటువంటి ఉద్యోగం లేదు.
మరి మీకు ఇరవై లక్షల ఉద్యోగాలు అందజేస్తుంది ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వం.
ఓహో, ఆ,
అంతేకాదండి, యువగళం నిధి పథకం ద్వారా నెలకు మూడు వేల రూపాయలు నెలకు మూడు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేస్తుంది.
ఆహా, ఆ, ఆహా,
అలాగే పంటలు పండించే నీలాంటి రైతు సోదరులకు మరి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అందించే అన్నదాత రైతు పథకం.
రైతులకు ఆహా, ఆ, ఆ, ఓహో,
ఇలాగా మూడు పథకాలు. అలాగే బీసీ కులాల వారికి బీసీ రక్షణ చట్టం.
ఓహో,
ఎందుకంటే బీసీ కులాల వారికి యాభై సంవత్సరాలకే పెన్షన్ అందజేత.
ఆహా,
ఇటువంటి ఎన్నెన్నో పథకాలు బీసీలకు అందజేస్తూ బీసీ రక్షణ చట్టం.
ఓహో,
ప్రతి ఇంటికి మంచినీరు అందించాలనే ఉద్దేశంతో ప్రతి ఇంటికి మంచినీటి కుళాయి కనెక్షన్.
అవునండి, ఓహో,
అలాగే పేదవాడి ఆదాయాన్ని రెట్టింపు చేసి పూర్ టు రిచ్ పథకం,
రెట్టింపు చేసే అంటే పూర్ టు రిచ్ అంటే ఏమిటి?
పేదవాడిని సంపన్నుగా మార్చే పూర్ టు రిచ్ పథకం అన్నమాట.
ఓహో, ఆహా,
ఇటువంటి సూపర్ సిక్స్ పథకాలు ప్రతి ఒక్కరికి రావాలి అంటే రానున్నటువంటి మే నెల పదమూడవ తారీఖు జరిగే ఎలక్షన్లలో మన ఏలూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు శ్రీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు.
రావాలి అంటే ఎన్నికల్లో అవునండి, ఆహా, ఎవరు?
మరి వీరు ఎవరో కాదండి, మనకి వ్యాపారవేత్త, విద్యావేత్త, కొత్తపల్లి అనే గ్రామాన్ని దత్తత తీసుకొని ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసి మన యొక్క ఏలూరు పార్లమెంటు నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో పయనింపజేద్దామని మరి ఇక్కడ ఎంపీగా పోటీ చేస్తున్నారు.
వ్యాపారవేత్త, విద్యావేత్త, ఆహా, ఓహో, ఆహా, చేస్తున్నారు.
వారి ఎన్నికల గుర్తు సైకిల్ కాబట్టి మనమంతా కూడా సైకిల్ గుర్తుగా ఓట్లను వేసి అఖండమైన ఓట్ల మెజారిటీతో శ్రీ పుట్టా మహేష్ యాదవ్ గారిని గెలిపిస్తారని కోరుతున్నాం.
సైకిల్ వేసి, అవునండి. మరి అంతేకాకుండా మనకి ఉంగుటూరు నియోజక